యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన విశ్లేషణ అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నది. ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీతో పెట్టుకున్న పొత్తు, ఆ పొత్తు చిత్తుబత్తు లాంటిదేనా? బీజేపీతో కలిసి ఒకవేళ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఏమీ ఉండదా? ముస్లిం మైనార్టీలకు బీజేపీతో ఎటువంటి ప్రమాదం లేదు, హాని లేదు, దానికి నాది బాధ్యత, భరోసా అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారి మాటలు నీటి మూటలేనా, గాలిలో మేడలేనా? ఎందుకంటే పరిపూర్ణానంద స్వామి ఎవరైతే మఠ గురువు, మఠాధిపతి ఉన్నారో వాళ్ళు వారు ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు కోసం ప్రాకులాడారు, బ్రతిమిలాడారు, మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాశారు అని చెప్పి వారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం నేను బీజేపీతో పొత్తు కోసం వెళ్ళలేదు, బీజేపీయే నాతో పొత్తు కోసం వచ్చిందని వారు చెప్తున్నారు. మరి ముస్లిం మైనార్టీలకు వారు భరోసా కల్పిస్తున్నారు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించండి. ఎస్టీ, ఎస్సీ, మైనారిటీలు తదితరులు చంద్రబాబు నాయుడు గారు ఒక్క శాతం ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీతో జనసేనతో కలిసి పొత్తుకు వెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ వైకాపా బీజేపీతో లోపాయికార ఒప్పందం ఉందని చెప్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం వచ్చిందండి ఎన్నికల కంటే ముందే వెళ్లి పొత్తు తీసుకోవడానికి? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు అనుకుంటా అప్పుడు బీజేపీ పొత్తులో ఉన్నారు. దాని తర్వాత పొత్తు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి రెండు వేల తొమ్మిదిలో మీరు థర్డ్ ఫ్రంట్ అన్నారు. అటు బీజేపీ వద్దు, ఇటు కాంగ్రెస్ వద్దు అని సిపిఐ, సిపిఎం తదితర పార్టీలతో మీరు థర్డ్ ఫ్రంట్ అన్నారు. దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో కలిసి మహాకూటమి, ప్రజాకూటమి అని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి పనిచేశారు తెలంగాణ ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో మనం చూసాము. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు గాను ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుంచి బయటకు వచ్చారు. స్పెషల్ స్టేటస్ గురించి అనుకుంటా అది మీరు పోరాటం చేశారు, ధర్మ దీక్ష తదితరులు, ధర్మ పోరాటం అనే. ఇప్పుడు మళ్ళీ మీరు చూస్తే అమిత్ షా గారు రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బీజేపీ ఎన్డీఏ తలుపులు మూసుకపోయాయి, వారు యూటర్న్ సీఎం అంటూ వారిని అవహేళన చేయడం జరిగింది. అటువంటి అవహేళన చేసిన బీజేపీతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పొత్తు పెట్టుకోవడం ఏంటండి? మీరు ఒక్కసారి గమనించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. మీ అందరి ముందు పరిపూర్ణానంద స్వామి గారి వీడియో క్లిప్పింగ్ కూడా ప్లే చేసి ఒకసారి వినిపిస్తాను. దాని తర్వాత మనం తదుపరి విశ్లేషణలోకి వెళ్దాము. మీరు పరిపూర్ణానంద స్వామి గారు మాట్లాడిన వీడియో ఒకసారి చూడండి.
కేర్.
రైట్, అంటే భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు అయితే పెట్టుకున్నది. ఆ పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భంలో ఒకటి మొన్న చంద్రబాబు గారు చెప్పినటువంటి రెండు అంశాలు ఇక్కడ గుర్తు చేస్తాను. ఒకటి, ముస్లిం సామాజిక వర్గం మీటింగులో చెప్పారనమాట, భారతీయ జనతా పార్టీ అడిగితేనే పొత్తు పెట్టుకున్నాం మనం, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి అన్నటువంటి. రెండవది, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లము రాదు, నే నేను చూసుకుంటాను మిమ్మల్ని, ఎలాంటి ఇబ్బంది రాకుండా అన్నటువంటిది చెప్పుకొచ్చారు. అంటే అట్లాంటప్పుడు ఒక కాషాయపు స్వామీజీ ఎదురొస్తే ఆ ఓట్లు పోతాయి అన్నటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా అన్నటువంటి ఒక ఫీలింగ్ ఉండి ఉండొచ్చు కదా.
ఈ రెండిటికి ఈ రెండిటికి నేను సమాధానాలు చెప్తాను. First of all, Bharatiya Janata Party Chandrababu Naidu గారి కాళ్ళు పట్టుకుంది, బతిమిలాడింది, పాకులాడింది, పీకులాడింది. ఈ మాటలన్నీ ఊరికి ఎందుకండి కబుర్లు, వేస్ట్. అలా మాట్లాడడమే ఒక రకంగా తన్ను తాను కింద పడేసుకో. ఎవరు ఢిల్లీలో మూడు రోజులు కూర్చున్నారు పొత్తు కోసం? సరే, ఇంకొక మాట చెప్తాను స్పష్టంగా సాయి, ఇది ప్రపంచానికి తెలియాలి, అందరికీ తెలుసు, అందరి లోపల ఉండేదే నేను మాట్లాడుతున్నా. I'm the voice of everybody's heart, everybody's feeling. I'm the voice, single monolithical voice of everybody's feelings and heart. నేను ఇది బయటికి చెప్తున్నాను. పొత్తు ధర్మం ఏమిటి? పొత్తు పెట్టుకుంటే మూడు పార్టీల అధ్యక్షులు కూర్చుని పొత్తు మేము వచ్చాము, పొత్తులోకి వచ్చాము, మేమందరం పొత్తులో ఉన్నామని ప్రకటించుకోవాలి కదా, అంతేనా
అవును అవును, మొన్న ప్రకటించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ప్రకటించుకున్నారు.
సాయి? అవునండి, మూడో పార్టీ, మూడు పార్టీలు కదా పొత్తు.
భారతీయ జనతా పార్టీ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది.
నేననేది ముగ్గురు అధ్యక్షులు కూర్చోవాలా లేదా?
అవును.
సరే, ఓకే, కూర్చోలేదు. వీళ్ళిద్దరూ పొత్తు పొత్తు అయిపోయిందని ఢిల్లీ నుంచి వచ్చారు అనుకుందాం. మరి వచ్చిన తర్వాత ఒక పేపర్ ముక్క వచ్చింది, పొత్తు పొత్తు పూర్తి అయిపోయింది, పొత్తు కుదిరిందని. ఎవరండి పాకులాడింది పొత్తు కోసం అప్పుడు? అర్థమైపోతుంది కదా. ఇంకా నేను కొన్ని మాట్లాడితే, ఎందుకంటే నాకు ఎవ్వరి మీద రాగద్వేషాలు లేవు, నాకు స్పష్టంగా ఉంటాను. నాను చంద్రబాబు గారు, మీరు ఇందాక అడిగిన రెండు ప్రశ్నలు, మొదటి ప్రశ్నకి సమాధానం. చంద్రబాబు గారు ఆ మాట మాట్లాడడం అనేటువంటిది ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒప్పుకోరు, ఆర్ఎస్ఎస్ ఒప్పుకోదు, హిందూ సంఘాలు ఒప్పుకోవు, హిందూ సంఘాల ప్రతినిధులు కూడా ఆ మాట మీద మనసు గాయపడ్డారు.
సోదర సోదరిమణులారా, మీరందరూ చూశారు పరిపూర్ణానంద స్వామి గారు ఎంత క్లుప్తంగా, ఎంత వివరంగా, ఎంత సంచలనాత్మకమైన అంశాలను వివరించారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు కోసం ప్రాకులాడారు, బ్రతిమిలాడారు. మూడు రోజులు ఢిల్లీలో ప- మకాం వేసి వారు బీజేపీ పొత్తుకై వారు వెంటబడ్డారని చెప్పి చెప్తున్నారు. ఇంకో అంశం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ముస్లిం మైనార్టీలకు ఏమీ జరగదు అని చెప్పి, లేదా ముస్లిం మైనార్టీలకు ప్రాముఖ్యత ఇస్తారని చెప్పి, అటువంటి హామీను కూడా ఆర్ఎస్ఎస్ కానీ, హిందుత్వ కానీ, హైందవ మత పెద్దలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు, వారు చెప్పే మాటను వాళ్ళు పెడచెవిన పెడతారు అని చెప్పి ఎంత వివరంగా పరిపూర్ణానంద స్వామి గారు చెప్తుంటే, ఏమండి చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో బీజేపీతో పొత్తు పెట్టుకోమని, మీరు చెప్పండి ఒకసారి, బీ బీజేపీ కనుక కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పొత్తులో వస్తే ముస్లిం మైనార్టీ, ఎస్టీ, ఎస్సీల పరిస్థితి ఏమిటండి?
ఎవరండి వారి జీవితాలకు భరోసా? నేను చెప్తున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే దల్ బదులు నితీష్ కుమార్ ఉన్నారో, రాజకీయాల్లో బీజేపీ అటు ఇటు దూకే జూక జోకర్ లెక్క తయారయ్యారో, మన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆంధ్రప్రదేశ్లో నితీష్ కుమార్ గారితో పోల్చుతున్నారు. అటువంటి పరిస్థితి మన చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్నారు. ఇంకో మాట ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే వారు అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరికి, నిలకడలేనితనానికి ముస్లిం మైనార్టీలు ఓట్లు వేయడం మానేశారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా తెదేపా నుంచి గెలవలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని వారిచ్చిన సీట్లు మూడో నాలుగో మీరు కూడా చూశారు. ఇప్పుడు అవి కూడా గెలుస్తారా గెలవరా తెలీదు. అంటే టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పాపం ముస్లిం సోదరులకు ఓటమి చవి ఓటమే చవి చూడాల్సి వస్తుంది. మళ్ళీ టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ముస్లిం మైనార్టీలు వ్యతిరేకం. కాకపోతే కొంతమంది ముస్లిం మైనార్టీ సంఘం అని చెప్పుకుంటూ మన ఫారూక్ షుబ్లీ సోదరుడు లాంటి వాళ్ళు గుండు గుత్తగా ఇటు బీజేపీ టీడీపీ జనసేనకు ఓట్లు వేయించాలనే ప్రయత్నం బాగా బెడిసి కొడుతుంది. ముస్లిం మైనార్టీలకు వైకాపా ఏది చేయలేదని చెప్తున్న వారు మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముస్లింలకు చేస్తే వాళ్ళు బీజేపీతో ఒక శాతం లేని పొత్తు కోసం ఎందుకు వెళ్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎంతో చేస్తే మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకంత ఘోర ఓటమి చవి చూశారు? ఒకవేళ ఇరవై ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు అని వారు అనుకుంటే మరి ఎందుకోసం ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీతో పొత్తు పెట్టుకొని మతతత్వ పార్టీతో ఎవరినైతే తిట్టారో, ఏ ఏ మోదీనైతే ఏ బీజేపీనైతే మతతత్వం ముస్లింలు మిగలరు బతకరు బీజేపీ వస్తే అన్నారు, అటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకుని ముస్లింలకు ఏ విధమైన నోటితో హామీ ఇస్తున్నారు? మీరు ఆంధ్ర రాష్ట్రంలో గమనిస్తే ఎలా ఉందంటే పరిస్థితి, ఇటు ముస్లింలే సఫర్ అవుతున్నారు, ఎస్టీఎస్సీలే సఫర్ అవుతున్నారు. ఇటు వైకాపాకి వేస్తే లోపాయికారి ఒప్పందం అంటున్నారు, అటు బీజేపీ టీడీపీ జనసేనకి వేద్దామంటే బీజేపీతో పొత్తులో ఉన్నారు. అంటే ఎటు చూసి ఇటు కొట్టుకోవాల్సింది ముస్లింలేనా? భయపడాల్సింది బాధపడాల్సింది భవిష్యత్తు కోసం ముస్లింలేనా? నేను చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలంటే ఈ వీడియోను అసలు ఈ వీడియోలో నేను ఎక్కడ కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత గురించి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు ఎంతగా నేను ఖండించానో నా వీడియోలన్నీ మీరు యూట్యూబ్లో చూడొచ్చు. అయితే ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల అభివృద్ధి కానీ, ముస్లిం మైనార్టీల సాధికారత కానీ, ముస్లిం మైనార్టీల భద్రత కానీ, ముస్లిం మైనార్టీల అభ్యు అభ్యు అభ్యున్నతి కానీ మరి ఎట్లా చంద్రబాబు నాయుడు గారు వీరికి భరోసా కల్పిస్తారు మీరు చెప్పండి? మనం చూస్తానే ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారికి ముస్లిం మైనార్టీలు ఓట్లు వేయడం అనేది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా అసలు ఏ విధంగా కూడా వారి వైపు మైనార్టీలు చూడట్లేదు. దానికి తార్కాణమే ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. మరి ఇంకా పైపెచ్చు ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో డైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకుని వస్తున్నారు. ప్రతి ఒక్క సోదరుడిని నేను ప్రశ్నిస్తున్నాను, మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని ఒకసారి ఆలోచించుకోండి. వైకాపా లోపాయకారి ఒప్పందం పెట్టుకొని ముస్లింలకు హాని చేస్తే మరి ఇదేంటండి టీడీపీ జనసేన బీజేపీ డైరెక్ట్గా పొత్తు పెట్టుకొని మరి ఏ విధమైన గ్యారంటీ ఇస్తున్నారు?
తెదేపా జీ బీజే జనసేన ఒకవేళ అంత గొప్ప పార్టీలు ప్రాంతీయ పార్టీలు అనుకుంటే, జగన్మోహన్ రెడ్డిని మీరు ఢీకొనగలరనుకుంటే మరి ఎందుకండి బీజేపీ పొత్తు పెట్టుకున్నారు? ఏ జగన్మోహన్ రెడ్డి అయితే బీజేపీతో పొత్తు ఉంటే ఆ ఆ బీజేపీ దగ్గర మూడు రోజులు ఢిల్లీలో పడుండి చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకోవడం, అంత నాయకత్వం, అన్నిసార్లు సీఎం అయినా చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా ఆయనకు గొప్పతనాన్ని కల్పిస్తుందా? ఆయన్ని ఆయన రాజకీయ చతురతని తగ్గిస్తుందా, లేకపోతే ఆయన్ని అవహేళన చేసినట్టుందా? పరిపూర్ణానంద స్వామి గారు కూడా ఎంత క్లియర్గా చెప్తున్నారు, మీరే చూశారు. ఆ వీడియోని నేను ప్లే చేసుకొని చూపించాను, నేను దాంట్లో కల్పించి చెప్పింది ఏది లేదు. అందుకోసమే ఎవరైతే సామాజిక మాధ్యమాల్లో గొడవలు చేసుకుంటున్నారో, మనస్పర్ధాలు సృష్టించుకుంటున్నారో అటువంటి సమాజాన్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు నేను కూడా వీడియోలు కొన్ని మీరు చూసి ఏంటంటే మీరు నాలుగు శాతం రిజర్వేషన్ గురించి లేదా మరి జేఎస్ఆర్ అనే నినాదాల, మతతత్వ నినాదాల గురించి మీరు అంతగా ఖండిస్తున్నారు, మీరు వైకాపాకి సపోర్ట్ చేస్తున్నారా, వైకాపా కూడా లోపాయికార ఒప్పందం ప్రశ్నిస్తున్నారు. నేను ఎవరైతే నన్ను వైకాపా అని చెప్పుకుంటున్నవారు, లేదా కాంగ్రెస్ అంటున్నవారు, లేదా కమ్యూనిస్టులు అంటున్నవారు, ఎర్ర ధరించాను కదా, అయితే ఏది చెప్పుకున్నా నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా మన సౌత్ని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక శాతం కూడా బీజే ఒక శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీ ఇక్కడ పాగా వేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. నేను బాహాటంగానే బహిరంగంగానే చెప్తున్నాను. నేను ఒక సంఘం పెట్టుకొని మన సోదరుడు ఫారూక్ షుబ్లీ లెక్క నేను బీజేపీకి ఓటు వేయండి లేదా జనసేన తెదేపా బీజేపీని గెలిపించండి అని చెప్పే పరిస్థితి కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రాదు. ఆయన చెప్పుకుంటున్నారు, ఆయన మేము గౌరవిస్తాం వ్యక్తిగతంగా, కానీ బీజేపీని ఆయన ఏ విధంగా అయితే ఆయన ప్రోత్సహిస్తున్నారో, ఆయన ఎంతగా ముస్లిం మైనార్టీలను మోసం చేయాలని చూస్తున్నారో, ముస్లిం మైనార్టీల హక్కులు సాధిస్తామని చెప్పి హక్కులను హరిస్తున్నారో, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వైఖరిని, అటువంటి శైలిని మేము ప్రోత్సహించేది లేదు. అటువంటి ప్రో అటువంటి శైలిని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము, ఖండిస్తాము. భవిష్యత్తులో వాళ్ళు గెలుస్తారా ఓడిపోతారా తర్వాత, కానీ కంఠంలో చివరి శ్వాస వరకు ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం. మా భారతదేశ మన ఆంధ్ర రాష్ట్రంలో హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి గంగా జముని తెహజీబ్ భిన్నత్వంలో ఏకత్వంతో బతుకుతున్న ఇక్కడ మీరు బీజేపీని తీసుకొచ్చి ఏం చేసేయాలని ప్లాన్ చేస్తున్నారండి? ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయంటే, అయితే జనసేన తెదేపా బీజేపీ పొత్తుని పొగిడేవారిగా ఉండాలి, లేకపోతే వైకాపా వారిగానైనా ఉండాలి. కాంగ్రెస్ కమ్యూనిస్టు ఏదైనా చెప్తే వాళ్ళ ప్రభావం చాలా అత్యల్పం కాబట్టి ఆ పార్టీలను ఎవరు పరిగణలోకి తీసుకోవట్లేదు. నేను చేసే వీడియో విశ్లేషణలు కూడా నేను సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా, మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదిగా, రాజ్యాంగవాదిగా, లౌకికవాదిగా ఈ మతతత్వ పార్టీలను వ్యతిరేకించే సామాజిక స్పృహ, బాధ్యత కలిగిన యువకునిగా చేస్తుంటే మీ అందరికీ కొంతమందికి అనిపించవచ్చు, ఏంటి సార్ మీరు వైకాపాకు ఓటు వేయమంటున్నారా, బీజేపీకి వేయవద్దంటే బీజేపీ బహిరంగ పొత్తు పెట్టుకుని ఉండొచ్చు, వైకాపా మాత్రం లోపాయికారి ఒప్పందం అని మీ కామెంట్లలో మీ వాట్సాప్ గ్రూపుల్లో నేను చర్చించుకోవడం, మాట్లాడడం నేను చూడడం జరిగింది. మీరందరూ ఒక విషయం స్పష్టంగా గమనించాలి. ఇక్కడ మన ముస్లిం గ్రూప్లలో కానీ లేదా ఎస్టీ ఎస్సీ మైనారిటీ బీసీ తదితరుల గ్రూప్స్లో కానీ మనం చూస్తే ఎక్కడైనా సఫర్ అవుతుంది మైనారిటీలే. ఇప్పుడు అటు వైకాపా బీజేపీతో లోపాయికార ఒప్పందం అని మీరు చెప్పి, ఇటు బీజేపీతో జనసేన తెదేపా బహిరంగ పొత్తుకెళ్ళాయి. ఒకవేళ బీజేపీ లోపాయికార ఒప్పందం మీరు ఓట్లు వెయ్యకండి అని చెప్తుంటే మరి తెదేపా జనసేనకి ఏమవసరం వచ్చిందండి పోయి బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి? చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఒకసారి పొత్తు పెట్టుకున్నారు, థర్డ్ ఫ్రంట్ అని ఒకసారి అన్నారు, మహాకూటమి ప్రజాకూటమి అని చెప్పి కాంగ్రెస్తో కూడా కలిశారు, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ వద్దు అని చెప్పి థర్డ్ ఫ్రంట్ అని ఏర్పడ్డారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఏమో జనసేనతో బీజేపీతో కలిసి అదొక పొత్తుని ఏర్పరచుకున్నారు. చంద్రబాబు నాయుడు గారే స్వతహాగా వారు పోరాటం చేయగలిగితే బీజేపీతో వైకాపా ఉంది వారికి ఓట్లు వేయొద్దు అని చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారు నిలకడగా ఉండాల్సింది జగ మన పవన్ కళ్యాణ్ గారితో జనసేనతో కలిసి. పవన్ కళ్యాణ్ గారు లోపాయికార ఒప్పందం అని చెప్తే మీరు ఉరుకులు పరుగులు పెడుతూ మూడు రోజులు పడిగాపులు కాస్తూ ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో మూడు రోజులు ఉండి మీరు పొత్తు పెట్టుకున్నారని చెప్పి పరిపూర్ణానంద స్వామి లాంటి మఠ గురువులు పెద్దలే చెప్తుంటే, ఇప్పుడు మరి వైకాపాను ఎవరైతే వ్యతిరేకించి లోపాయికారి ఒప్పందం ఓట్లు వెయ్యొద్దని చెప్తున్నారు, మరి ఈ విశ్లేషణ గురించి ఏమో నాకు కూడా అర్థం కాలేదు. సరే పోనీయండి, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా గురి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయినా చాలా మంచిగా అభివృద్ధి చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, వారి అనుభవం ఉన్న సీఎం అని చెప్తే అది వేరు. కానీ ఇదే అనుభవం ఉన్న ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తులో వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో పొత్తులో లేకుండా పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మరి ఇప్పుడు బీజేపీతో పొత్తు అని చెప్పి వారు పరిగెడుతున్నారు. ఇప్పుడు మీరు అందరూ అర్థం చేసుకోవాలి, నేను వైకాపానా లేకపోతే అనవసరంగా తెదేపా బీజేపీ పొత్తుని మైనారిటీల మీద, ఎస్టీ ఎస్సీ దళితుల మీద, బీసీల మీద మీరు రుద్దగొడుతున్నారా? అది మీరందరూ అర్థం చేసుకోవాలి. కామెంట్లు కొట్టడం, మెసేజ్లు పెట్టేయడం, సోషల్ మీడియాలో ఏదో ఒకటి చెప్పేయడం చాలా సులభం. కానీ రాష్ట్ర విశాల భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల అభివృద్ధి కోసం అనైతిక పొత్తులను మాత్రం ప్రోత్సహిస్తే మేము సహించేది లేదు, అటువంటి వారికి సహకరించేది లేదు. మతతత్వ పార్టీలను ఖచ్చితంగా మేము ప్రజల్లో తీసుకుపోయి ఎక్స్పోజ్ చేయడం, వారిని వ్యతిరేకించడం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ప్రజలను చైతన్యపరచడం అనేది అడ్వకేట్ సాదిక్ షేక్ ఈ పని ఖచ్చితంగా చేస్తానే ఉంటాడు. అది ఎన్నికల ముందు కాదు, ఎన్నికల తర్వాత కూడా మనం ఎవరు వస్తారు, ఎలా వస్తారు అనేది ఒక ప్రెషర్ గ్రూప్గా ప్రజలకు అభివృద్ధి పథకాలు అందేలాగా, ప్రజలకు సరైన మిస్ గవర్నెన్స్ లేకుండా, కరప్షన్ లేకుండా సరిగా అడ్మినిస్ట్రేషన్ అయ్యేలాగా చూడడం సామాజిక కార్యకర్తగా మనందరికీ సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత అనేది ఉన్నది. అటువంటి గమ్యంలోనే మనం ఖచ్చితంగా ప్రయాణిస్తాం. లో నేను చెప్పాను మీకు, ఎక్కడైతే కా మత మత మతాన్ని బలవంతంగా రుద్దుతున్నారు, లేదా మత స్వేచ్ఛను హరిస్తున్నారు, లేదంటే ప్రభుత్వాలను కూడా పడగొడుతున్నారు. బీజేపీ పనులు ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి. బీజేపీ చేస్తున్న అన్ని ఇవే కదా. అందుకోసమే అటువంటి బీజేపీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఏ కోణాన కూడా సేఫ్ కాదు, చాలా ప్రమాదకరం. ఎస్టీ ఎస్సీ మైనారిటీల భవిష్యత్తు అనేది అంధకారంతో కూడుకున్నది. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు పోయే వరకు కూడా, నామినేషన్ల విత్డ్రావల్ వరకు కూడా పొత్తు అయితే క్యాన్సిల్ అవ్వచ్చు అని కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. నేను అందుకోసమే చెప్తున్నాను, ఇప్పుడు వైకాపాకు ఓట్లు వేయాలా, కాంగ్రెస్కు ఓట్లు వేయాలా, నా లక్ష్యం ఈ వీడియోది అది కాదు. నా విశ్లేషణ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన హామీలు ఇస్తున్నారు ముస్లిం మైనార్టీలకు, ఆ హామీలనే మత పెద్దలు మన పరిపూర్ణానంద స్వామి లాంటి వాళ్ళు ఎంత బహిరంగంగా వచ్చి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి విలువ లేదు, వారే బ్రతిమిలాడి ప్రాకులాడి ప్రాధేయపడి పొత్తు పెట్టుకున్నారు అంటున్నారు. మరి దీనికి జవాబు ఏం చెప్తారు మన టీడీపీ, జనసేన, బీజేపీ సోదరులు? అందుకోసమే ముస్లిం మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, దళితులు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఖచ్చితంగా ఎన్నికల కంటే ముందు కూడా కొన్ని వీడియోలు నేను విడుదల చేస్తాను. అందులో ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి ముస్లిం మైనార్టీలకి ఏం చేశారు, ఏం చేయలేదు, జగన్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేది అది విశ్లేషణాత్మక ఇంకో వీడియో నేను ఖచ్చితంగా రిలీజ్ చేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించట్లేదు మీరు, మీరు కేవలం తెదేపానే ప్రశ్నిస్తున్నారంటే ఇప్పుడు బహిరంగ పొత్తు పెట్టుకున్న టీడీపీ మీదే మా దృష్టి అంతా. ఇప్పుడు లోపాయికారి పొత్తు పెట్టుకున్న జ వైకాపా అసలు ముస్లింలకు ఏం చేసింది, వైకాపాకు ఓటు వెయ్యాలా అనా లేదా తెదేపాకు ఓటు వేయాలన్నా కూటమి బీజేపీకి అనేది ఆ విశ్లేషణ విశ్లేషణ నేను అనేది ఒక వీడియో మీకు ముందు ఖచ్చితంగా పెడతాను. కానీ ప్రస్తుతానికి మాత్రం మీరు మమ్మల్ని ఏ పార్టీ అనుకున్నా ఏ పార్టీ అనుకోకపోయినా మాత్రం ఖచ్చితంగా మేము జనసేన బీజేపీ పార్టీ అయితే కాదండి. ఖచ్చితంగా ఈ కూటమి మేము వ్యతిరేకిస్తాము. మతతత్వ పార్టీలతో ఎవరు అంటగాకినా, ఎవరు పొత్తులు పెట్టుకున్నా అటువంటి వారిని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తానే ఉంటాము. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సోదర సోదరిమణులకు నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇన్షాల్లా చాలా వీడియోలు నేను ఎలక్షన్ల కంటే ముందు మీ ముందు ఉంచుతాను. ఖచ్చితంగా మీరు ఆ వీడియోలు చూసి మీ నిర్ణయం మీరు తీసుకోవచ్చు. విశ్లేషణ చేయడం, విశ్లేషించడం నా లక్ష్యం, నా బాధ్యత, సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత. నేను చెప్పాను, లౌకికవాదులు, రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరూ ఈ కూటమిని, ఈ అనైతిక పొత్తుని, చంద్రబాబు నాయుడు గారిని యూటర్న్ సీఎం అన్న అమిత్ షా గారు మళ్ళీ పిలిచి, అది కూడా అంతగా పిలవలేదట, వీరే ఉరికారట, అది పరిపూర్ణానంద స్వామి గారు కూడా చెప్పారు. అందుకోసమే చూద్దాం ముందు ముందు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో. ఖచ్చితంగా మేము ఇటువంటి పొత్తులను, ఇటువంటి మతతత్వ పార్టీలను వ్యతిరేకిస్తూనే ఉంటాము. ఇంకా భవిష్యత్తులో చాలా వీడియోలు మీ ముందు వస్తాయి. మీరు కామెంట్ రూపంలో కూడా ఎటువంటి వీడియో చూడాలనుకుంటున్నారో నా నుండి మీరు కోరగలరు. జజాకల్లా, అస్సలాము అలైకుం. Thank you one and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.